దేశ విదేశాల నుండి ప్రతిరోజు తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు TTD కల్పిస్తున్న దర్శనం, వసతి తదితర సేవలు దళారుల ప్రమేయం లేకుండా మరింత పారదర్శకంగా నేరుగా అందించేందుకు TTD చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా TTD భక్తులకు కౌంటర్ సేవలు మరియు వెబ్ పోర్టల్ రెండింటిలోనూ అందించే సేవలను అనేక మంది మధ్యవర్తులు భక్తులను మోసం చేసి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారు. గతేడాది కాలంగా ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో తదితర సేవల బుకింగ్స్పై ఇటీవల TTD విచారణ జరిపింది. ఇందులో ఒకే మొబైల్ నంబర్, మెయిల్ ఐడీలు ఉపయోగించి మధ్యవర్తులు బల్క్ బుకింగ్ పొందినట్లు విచారణలో తెలిసింది. ఈ ఏడాది తిరుమలలో కరెంట్ బుకింగ్లో ఒకే మొబైల్ నంబరుతో 110 గదులు, 124 బుకింగ్ సంబంధించి 12కు పైగా గదులు పొందినట్లు అధికారుల విచారణలో నిర్ధారణయింది. అదేవిధంగా ఆన్లైన్ బుకింగ్లో ఒకే మొబైల్ నంబర్ను ఉపయోగించి 807 వసతి బుకింగ్లు, ఆన్లైన్లో ఒకే ఈమెయిల్ ఐడీని ఉపయోగించి 926 వసతి బుకింగ్లు, ఒకే మొబైల్ నంబర్ని ఉపయోగించి ఒక సంవత్సరంలో 1279 డిప్ రిజిస్ట్రేషన్లు, ఒకే మెయిల్ ఐడీని ఉపయోగించి ఒక సంవత్సరంలో 48 డిప్ రిజిస్ట్రేషన్లు, ఒకే ఐడీ ప్రూఫ్ని ఉపయోగించి 14 ఎస్ఎస్డి సర్వదర్శనం టోకెన్లు పొందారు. భక్తులకు మధ్యవర్తుల ప్రమేయం లేకుండా TTD అందిస్తున్న సేవల్లో పారదర్శకతను మరింతగా పెంచేందుకు అధికారులు చర్యలు తీసుకున్నారు. ఈ సేవలను మరింత మెరుగుపరిచి ఆఫ్లైన్లో మరియు ఆన్లైన్లో టికెట్లు పొందే దళారులు మరియు మధ్యవర్తులపై TTD చర్యలు చేపట్టింది. ఇందులో బల్క్ బుకింగ్లకు ఉపయోగించే మొబైల్ నంబర్లు, మెయిల్ మరియు ఐడి ప్రూఫ్లు రద్దు చేశారు. ఫేక్ మొబైల్ నంబర్లు, మెయిల్ ఐడీలు, ఐడి ప్రూఫ్లు ఉపయోగించి ఇప్పటికే బుక్ చేసిన సేవలను ఉపయోగించడానికి అనుమతించబడవని తెలిపారు. బుకింగ్ రద్దయినట్లు రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు తెలియజేయబడుతుందని పేర్కొన్నారు. నిజమైన యాత్రికులు ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ను ఉపయోగించి మధ్యవర్తి లేకుండా సేవను నేరుగా పొందేలా TTD కార్యాచరణ రూపొందిస్తోంది. దళారులు ఫేక్ మొబైల్, మెయిల్ మరియు ఐడి ప్రూఫ్లను ఉపయోగించి చేసిన బుకింగ్లపై కఠినమైన ఆంక్షలు విధించారు. సరైన ధృవీకరణ కోసం ఆధార్ సేవలను ఉపయోగించేలా కూడా TTD ప్రయత్నాలు చేపడుతోంది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.